మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు. నా దేవుని బాహు మిమ్మల్ని అత్యధికంగా జీవించి ఆశీర్వదించునుగాక. బైబిల్లో వాక్కును జ్ఞాపకం చేస్తాను. కొన్నిసార్లు మనం ఆయా ప్రాంతాల్లో నివసిస్తే బాగుండు అని కొన్ని స్థలాలను ఎన్నుకుంటాం. పర్వత ప్రాంతం బాగుండేది కొంతమందికి, ఇసుక ప్రాంతాన్ని నచ్చేవాడు కొంతమంది, ఖరీదైన స్థలాల్లో ఇల్లు కట్టుకుంటే ఉండి సంబరపడేవాడు కొంతమంది. మొత్తం మీద కొన్ని కొన్ని స్థలాలను చూసి ఈ ప్రాంతంలో ఇల్లు కట్టుకుంటే, ఈ ప్రాంతంలో నివసిస్తే అంటూ మనిషికి కోరికలు ఉంటాయి. అంటే ఆ స్థలాల మీద అతనికి ఉన్న మమకారం. అందరికీ ఒక స్థలం నచ్చదు. కానీ విచిత్రం ఏంటంటే నువ్వు ఏ స్థలంలో నివసించినా నీకు ఆహ్లాదం కలిగినట్టుగా ఆనందాన్ని అనుభవిస్తూ జీవితం సుఖమయంగా ఉండాలి. కొన్నిసార్లు అనుకున్న స్థలాన్ని కట్టుకుంటావు, కానీ అవస్థలు ఉంటాయి. ప్రశాంతంగా సముద్ర తీరం అనుకుంటావు, తుఫానుల తాగిడి ఉంటుంది. ఎత్తైన ప్రాంతం కొండ శిఖరం అనుకుంటావు, వేడి మంచు దిమ్మరింపబడుతూనే ఉంటుంది. కానీ విచిత్రం ఏంటంటే నీకు క్షేమకరమైన నివాసం ఏదో, ఎక్కడ ఉంటే నీవు హాయిగా జీవించగలవో నిర్ణయించేవాడు ఒక ఆయన ఉన్నాడు. కారణం ఏంటంటే మన సృష్టికర్త ఎవరో తెలుసా? మెరక పంటల్ని ఉంచాడు, పల్ల పంటల్ని ఉంచాడు. కానీ మనం తెలివి ఉపయోగించి మెరక పండే పంట తీసుకొచ్చి పల్లాన కానీ, పల్ల ప్రాంతంలో మొక్కలను తీసుకెళ్ళి మెరక కానీ పెడితే బ్రతకవుగా. అట్లాగే ఉంటుంది మన జీవితం. కానీ దేవుడు కానీ మనల్ని ఈ ప్రాంతంలో ఎందుకు పుట్టించాడు, ఆ స్థలంలో ఎందుకు పెట్టాడు అంటే దాని వైభవం, దాని అవసరత, దాని ప్రాధాన్యత దేవుడు తెలుసు. అందుకే కొంతమంది వేడిమి గల ప్రాంతంలో పుడితే, కొంతమంది తెల్లగా ఉంటారు మంచు కాలంలో, శీతల ప్రాంతం. అయితే వీటన్నిటికంటే దేవుని నిర్ణయం నీకు దీవెనకరమని చెప్పడానికి ఇష్టపడుతూ 65వ కీర్తనలో ఒక మాట జ్ఞాపకం చేస్తాను. నీ ఆవరణలో నివసించినట్లు నీవు ఏర్పరచుకుని చేర్చుకునేవాడు ధన్యుడు. నీ ఆవరణలో నివసించడం. మనం రకరకాల స్థలాలు కోరుకుంటాం కదా, కానీ దేవుడు అటు ఒక వ్యక్తిని ఆశీర్వాదకరంగా మార్చడానికి ఆవరణలో నాడతాడు. దేవుని ఆవరణములో అంటే అర్థం ఏమిటి? నీ మనుగడ, నీ ఉనికిపట్టు, నీ సమస్తం దేవుని ఆవరణ. మన ఆవరణలో మొక్కలు ఎంత ఆశీర్వాదకరంగా ఉంటాయి, అలాగే మన జీవితంలో కూడా సన్నిధి, దేవుని వాక్యం, పరిశుద్ధత, దేవుని ఆవరణలో నివసించేట్టుగా మన కృప దొరికితే, ఆయన మనల్ని అక్కడ నాటితే ఇక జీవితం మేలుల పరంపర. నీ పరిశుద్ధ ఆలయం మేలు చేత, నీ మందిర మేలు చేత నువ్వు తృప్తి పొందు. అంటే నిన్ను ఆయన ఆవరణలో నాటితే అది పరిశుద్ధ జీవితానికి సంకేతం. ఈ రోజున సేవకుడిగా చెప్పగలిగిన మాట, మనం ఎక్కడెక్కడ నాటబడ్డాం, ఎక్కడెక్కడ బ్రతికామనే దానికంటే కూడా దేవుడు మనల్ని యోగ్యమైన స్థలంలో నాటాలి అంటాడు. దావీదుతో అంటాడు కదా, నాకిష్టమైన చోటన నిన్ను నాటేదను, ఎన్నడూ పెకిలింపక స్థిరపరిచేదని అంటాడు. ఇంకో మాట ఏముందో తెలుసా? మనం ఎక్కడుంటే దీవెనకరమో అక్కడ నాటితే యెషయా గ్రంథం నేను నాటిన మొక్క అంటాడు ఒక వ్యక్తిని గురించి. ఇక్కడ అంటాడు కదా, మందిరావరలో నాటబడడం. ఆహా, ఎప్పుడైతే దేవుని సన్నిధిలో కుటుంబాలు నాటబడతాయో రోజు స్తుతిస్తూ, ప్రార్థిస్తూ, ఆనందిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ దేవుని వాక్య వెలుగులో ఆయన ముఖదర్శనం చేసుకుంటే పచ్చని ఒలివ మొక్కల్లాగా ఉంటారుగా. నేను మరలా చెప్పగలిగింది, మీరు దేవుని సన్నిధిలో నాటబడండి, దేవుని పరిశుద్ధతలో నాటబడండి, పవిత్రతలో నాటబడి ముందుకు సాగండి. పిల్లా పాప వర్ధిల్లడం కాదు, ఒలివ మొక్కల్లాగా ఉండడమే కాదు, మేలుడు వెంట మేలుడు అనుభవిస్తారు. ఓ సేవకుడిగా ఈ సంగతి మీతో చెప్పడానికి ఇష్టపడుతుండగా మేలుడు కొరకు ప్రార్థిస్తున్నావు కానీ జరగటంలా. కానీ దేవుడు అంటాడు, నా ఆవరణలో నాటబడితే బాగుండగా. కనుక ఈరోజు మీరందరూ కోరుకోనాల్సింది, ప్రభువా నేను నీ సన్నిధిలో నాటబడటానికి పరిశుద్ధత లేదయ్యా, నన్ను క్షమించి నన్ను పరిశుద్ధునిగా చేసి నీ ఆవరణలో నాటవా అని అడిగి చూడండి. ఒక్కొక్కరిని ఆయన ఆవరణలో నాటితే ఒకరేమో పచ్చని ఒలివ మొక్కలాగా ఉన్నారు, ఒకరేం ఖర్జూర వృక్షం వలె ఉన్నారు, ఒకరేం దేవదారు వృక్షం వలె ఉన్నారు, దేవుడు నాటిన మొక్కల్లాగా ఉన్నారు. కనుక అట్టి కృప మీకు మీ పిల్లలకు కలుగునట్లుగా దేవుని సందులో నీ ఆవరణలో నా కుటుంబం నాటబడాలని దావీదులే ప్రార్థన చెయ్యండి. దైవ దీవెనలో వారసులు కండి. మీ కొరకు నేను ప్రార్థన చేస్తా. పరిశుద్ధుడును ప్రేమామడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేతులలో భద్రపరచండి, క్షేమాన్ని కలుగు చేయండి, నీ రాకడకు సిద్ధపరచండి. అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే గొప్ప కార్యాలతో జీవింపజేసి పిల్లల భవిష్యత్తు, చదువులు, పరీక్షలు, ఉద్యోగాలు, అలాగే వివాహాలు, కుటుంబంలో ఐక్యత, సమాధానం, దేహానికి ఆరోగ్యం, కష్టార్జితం అనుభవించడం, అన్నిటికంటే ఆ ఇంట్లో సమాధానం ఏలాలి ప్రభువా. వాళ్ళ యొక్క బిడ్డల సమస్యలు, కన్నీటి చరిత్ర రద్దు చేయబడాలి. కృపతో నడిపించండి, ప్రార్థనలో పెంచండి, రాకడ కొరకు ఆయత్తపరచండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.